హలో అందరికీ, ఈరోజు వీడియో mutton biryani కుక్కర్లో. ఇది ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇది బ్యాచిలర్స్ కానీ, వంట రాని వారు కానీ, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇదేంటి కుక్కర్లో చేస్తాం కాబట్టి ఈజీగా అయిపోద్ది. సో ఫస్ట్ మనం మ్యారినేషన్కి బాగా పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ముక్కలకు పట్టించుకొని ఒక 30 మినిట్స్ లేదా 1 అవర్, ఇంకా టైం ఉంటే కొంచెం బాగా నానితే ఇంకా బాగా ఉంటుంది.
కొంతమంది ఏంటంటే మసాలాస్ ఎక్కువ వేసి చేస్తుంటారు, అలా ఏం పర్లేదు, సింపుల్గా సరిపోతుంది. నెక్స్ట్ మనము ప్రిపరేషన్కి ఇది ఫస్ట్ ఆనియన్స్ ఒక 3-4 తీసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ మనకి స్పైస్కి తగ్గట్టు. నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర, టొమాటోస్ కూడా అవసరం లేదు. తర్వాత నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్లో మన గరం మసాలా ఉంటాయి కదా, చెక్క మొగ్గ, షాజీరా, బిర్యానీ ఆకు, కసూరి మేతి ఇవన్నీ వేసుకొని నెక్స్ట్ ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకొని పుదీనా అవి వేసి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ వేసి కొంచెం సేపు మగ్గించుకుంటే సరిపోద్ది. అంటే వాటర్ వేయకుండా ఫస్ట్ మూత పెట్టి కొంచెం సేపు మగ్గిస్తే కొంచెం ఆయిల్లో వేగితే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత 1 గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 6-7 విజిల్స్ సరిపోతుంది. ఒక 6-7 విజిల్స్ వచ్చేదాకా మనం మటన్ బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఇంకా అది విజిల్ ఆవిరంతా బయటికి వెళ్ళాక నెక్స్ట్ మనం రైస్ వేసుకోవాలి. ఇది రైస్ నేను నార్మల్ రైసే యూస్ చేస్తున్నాను. నేను గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యూస్ చేస్తున్నాను. అది సరిపోతుంది, బాగా కుక్ అవుతుంది. మనం ఆల్రెడీ మటన్లో వాటర్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఇంకా పైన పుదీనా కొత్తిమీర చల్లుకొని ఒక 3 విజిల్స్ రానిస్తే హై ఫ్లేమ్లో సరిపోద్ది. ఇంకా అంతకు మించి ఏం పర్లేదు, మనకి వేడి వేడి mutton biryani రెడీ అయిపోద్ది. ఇది ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి. నాకైతే సూపర్ టేస్ట్గా వచ్చింది. Bye bye.